నమస్తే అన్న అందరికీ నమస్కారం. ప్రస్తుతం కువైట్లోని సోషల్ మీడియాలో ఒక వార్త మనం చూసుకుంటే షికారు చేస్తూ ఉంది. దీనికి సంబంధించి సివిల్ సర్వీస్ కమిషన్ కూడా క్లారిటీ ఇచ్చిందనమాట. కువైట్లో వరుసగా పది రోజులు సెలవులు రానున్నాయి. ఈద్ ఆల్ అదా బక్రీద్ పండగ సందర్భంగా కువైట్ క్యాబినెట్ సమావేశం నిర్వహించి కువైట్లో వరుసగా పది రోజులు సెలవులు ఇవ్వాలని చెప్పి నిర్ణయించిందని చెప్పేసి ఒక news అయితే వైరల్ అవుతూ ఉంది. అలాగే దీనికి సంబంధించి సివిల్ సర్వీస్ కమిషన్ స్పందించింది. కువైట్ సివిల్ సర్వీస్ కమిషన్ ఆదివారం నాడు హిజ్రీ సంవత్సరం పద్నాలుగు వందల నలభై ఆరుకు సంబంధించిన ఈద్ ఆల్ ఆదా సెలవులను గురువారం నుంచి ఆదివారం వరకు, జూన్ ఐదవ తేదీ నుంచి జూన్ ఎనిమిదవ తేదీ వరకు అధికారిక సెలవు దినాలుగా ప్రకటిస్తూ ఉన్నట్లు ప్రకటించింది. సోమవారం జూన్ తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు విశ్రాంతి దినంగా పరిగణించబడుతుంది. జూన్ పదవ తేదీ రెండు వేల ఇరవై ఐదు మంగళవారం నుంచి కువైట్లోని అన్ని ప్రభుత్వ కార్యాలయాలు తిరిగి ప్రారంభించబడతాయని చెప్పి సివిల్ సర్వీస్ కమిషన్ ప్రకటించింది. ప్రస్తుతం ఈ యొక్క సెలవులు మనం చూసుకుంటే కువైట్లోని ప్రభుత్వ సంస్థలు, అలాగే ప్రభుత్వ ఏజెన్సీలు, అలాగే ప్రభుత్వ కార్యాలయాలు, మంత్రిత్వ శాఖలకైతే వర్తిస్తూ ఉంది. ప్రైవేటు రంగంలో ఆయా యాజమాన్యాలు నిర్ణయం తీసుకుంటాయని చెప్పేసి ప్రత్యేక పని షెడ్యూల్ కలిగిన ఏజెన్సీలు మరియు సంస్థలు ప్రజా ప్రయోజనాలను పరిగణలోకి తీసుకొని వారి కార్యకలాపాలకు బాధ్యత వహించే అధికారుల సమన్వయంతో వారి సెలవులు నిర్ణయించబడతాయని కూడా సివిల్ సర్వీస్ కమిషన్ తెలిపింది. మనం చూసుకుంటే ఆరోగ్య రంగం కానీ, లేకపోతే పోలీసు శాఖ వారు కానీ, ఫైర్ ఇంజన్ కానీ, లేకపోతే సైనిక రంగం కానీ, ఇలా ఏవైతే అత్యవసరంగా ఉన్న రంగాలు ఏవైతే ఉన్నాయో వాటిలో మాత్రం ఆయా అధికారులు నిర్ణయం తీసుకుంటారని చెప్పేసి, అవి తప్ప మిగతా రంగాలు ప్రభుత్వ రంగంలో పనిచేస్తూ ఉన్న సంస్థలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ ఈ యొక్క సెలవులు వర్తిస్తాయన్నమాట. కాబట్టి కువైట్లో ఉన్న భారతీయులు ఎవరైతే ఉన్నారో మీరు ప్రభుత్వ రంగంలో పనిచేస్తూ ఉంటే ఈ సెలవులు మీకు వర్తిస్తాయి. ఒకవేళ ప్రైవేటు రంగంలో పనిచేస్తూ ఉన్న ఎవరైతే భారతీయులు ఉన్నారో మీకైతే మీ యొక్క యజమానులు నిర్ణయం తీసుకుంటారో. కువైట్లోని ఇళ్లలో పనిచేసే గృహ కార్మికులకు ఈ యొక్క సెలవులు వర్తించవు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.